ఒక అడవిలో ఒక మహానుభావుడు, ఒక సన్యాసి నిశ్శబ్దంలో ప్రకృతితో ఏకమై తపస్సు చేస్తూ జీవితం గడుపుతున్నాడు. ఆయనకు ఆశ లేదు, అవసరం లేదు, ఆలోచనలూ లేవు. కేవలం ధ్యానం, ధ్యానం, ధ్యానం. అలాంటి ఒకరోజు అనుకోకుండా ఒక పిల్లి ఆయన కంటపడింది. ఆ పిల్లి బలహీనంగా ఉంది, ఆకలితో వణుకుతోంది. ఆ దృశ్యం చూసి సన్యాసి హృదయం కరిగిపోయింది. పాపం, దీన్ని వదిలేస్తే చనిపోతుంది అని అనుకుని దానిని పెంచాలని నిర్ణయించాడు. కాని పిల్లికి పాలు కావాలి. రోజూ అడవిని విడిచిపెట్టి పాలు తెచ్చుకోవాలంటే ధ్యానానికి సమయం తగ్గిపోతుంది. దీనికి పరిష్కారం ఏమిటి అని ఆలోచించాడు. అంతే, ఒక ఆవు ఉంటే సరిపోతుంది అని నిర్ణయించాడు. సంతకు వెళ్ళి ఒక ఆవును కొనుక్కుని వచ్చాడు. ఆవు వచ్చింది, పాలు వచ్చాయి. కాని ఇప్పుడు మరో సమస్య. ఆవుకు గడ్డి కావాలి కదా. రోజూ గడ్డి కొనడం కష్టమనిపించింది. అప్పుడాయన రాజు దగ్గరకు వెళ్ళి విన్నవించాడు. అయ్యా, నేను ఆవును పెంచుతున్నాను. దానికి గడ్డి పెంచుకోవడానికి కొంచెం స్థలం ఇవ్వండి. రాజు ఆనందంగా అన్నాడు, నువ్వు చేస్తున్నది పుణ్యకార్యం. 1 ఎకరం భూమి ఇస్తాను, దున్నుకుని సాగు చేసుకో. ఇప్పుడు భూమి, ఆవు, పిల్లి. కాని సాగు పనులు, పాల సంరక్షణ, మిగిలిపోతున్న పాలు, ఇవన్నీ ఒంటరిగా చేయడం కష్టమైంది. అప్పుడు సన్యాసికి మరో ఆలోచన వచ్చింది. ఒక భార్య ఉంటే మిగిలిపోయిన పాలు అమ్ముకుని వస్తుంది. ఈ పనుల్లో సహాయం చేస్తుంది కదా. పెళ్లి చేసుకున్నాడు. కాలం గడిచింది. ఇక ఆనంద సంసార జీవితంలో మునిగిపోయాడు. ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల, ఇల్లు, బాధ్యతలు, ఆశలు, భవిష్యత్తు ఆలోచనలు, ధ్యానం, సాధన, అవి ఇప్పుడు జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. సన్యాసి ఇప్పుడొక సాధారణ సంసారిగా మిగిలిపోయాడు. ఒకరోజు గురువు అదే ఊరికి వచ్చి అక్కడికి వచ్చాడు. శిష్యుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. ఇతనిలో ఆధ్యాత్మిక వెలుగులేదు, దైవభక్తి లేదు. గురువు దివ్యదృష్టితో అతని గతాన్ని పరిశీలించాడు. అంతా తెలిసిపోయింది. కఠినమైన సత్యం. గురువు శిష్యుడిని పిలిచి అన్నాడు. ఆయనకు గతమంతా గుర్తుచేసి చెప్పాడు. అప్పుడాయన బాధతో, నాకు మార్గం చూపగలరు గురువర్యా అని వేడుకున్నాడు.
నాయనా, నీ పతనానికి కారణం ఒక చాలా చిన్నది అని అనిపిస్తుంది. అది ఆ పిల్లి. ఆ పిల్లిపై నీకు జాలి నుంచి మొదలై అవసరంగా మారింది. అవసరం సౌకర్యమైంది. సౌకర్యం లోభమైంది. లోభం నీ సాధనను నాశనం చేసింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆ మార్గంలోకి రావాలంటే ఈ జన్మ సరిపోదు. లోభము మన శత్రువు. అది చిన్న అవసరంలా మొదలవుతుంది. కాని చివరికి మన లక్ష్యాన్ని, మన జీవన దిశను మార్చేస్తుంది. జాలి మంచిదే, కాని జాగ్రత్త లేకపోతే అదే లోభానికి ద్వారమవుతుంది. లోభానికి లొంగినవాడు లోకంలో మునుగుతాడు. లోభాన్ని జయించినవాడే మోక్షానికి చేరుకుంటాడు. నాయనా, లోభాన్ని జయించినవాడే నిజంగా మోక్షానికి చేరుకుంటాడు. శత్రువు బయట కాదు, నీ లోపలే ఉన్నాడు. మనసే బంధనం, మనసే విముక్తి. మన నిర్ణయం చాలా కఠినంగా ఉండాలి. మన మనసును మనమే నచ్చచెప్పుకోవాలి. లేకపోతే అదే మనల్ని నడిపిస్తుంది. కొద్దిసేపు ఆగి మళ్ళీ ఇలా అన్నాడు. జాలి తప్పుకాదు, కాని జాగ్రత్త లేకపోతే అదే లోభానికి మూలమవుతుంది. ఒక చిన్న రాజీ, ఒక చిన్న అలవాటు, ఒక చిన్న అవసరం మన జీవిత దిశనే మార్చివేయగలవు. ఇంత చెప్పి గురువు నెమ్మదిగా తిరిగి నడిచాడు. శిష్యుడు మాత్రం అక్కడే నిలబడి తన గతాన్ని, తన తప్పును, తన కోల్పోయిన సాధన.
జాలి, దయ మనిషిని గొప్పవాడిని చేస్తాయి. కాని అవే మన లక్ష్యాన్ని దారి తప్పిస్తే అవి గుణాలు కాదు, మనల్ని లోపలే ఓడించే బంధనలు. జాలి, దయ అవసరమే, కాని లక్ష్యాన్ని తాకే దారిలో మన నిర్ణయాన్ని కరిగిస్తే అదే మోక్షానికి అడ్డుగా నిలిచే లోభమవుతుంది. ఈ మాటలు మీలో ఒక ఆలోచనను రేపితే లైక్ చేయండి. ఇది ఎవరికైనా వెలుగు చూపుతుందనిపిస్తే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి కథలతో మీ ప్రయాణం కొన.